రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా సర్వసభ్య సమావేశం నెల్లూరు. రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా జిల్లా స్థాయి సర్వసభ్య సమావేశం నెల్లూరులోని అంబేద్కర్ భవన్లో ఘనంగా నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఆర్పీఐ పార్టీ జాతీయ కార్యదర్శి పేరం శివనాగేశ్వరరావు గౌడ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ,
వెంకట్రావు ద్వారా ముందుకు తీసుకెళ్ళడానికి ఈ మిర్యాల వెంకట్రావు గారికి మరి యొక్క దానిలో ఒక భాగంగా అధ్యక్ష ఇన్ఛార్జ్ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క పార్టీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అక్టోబర్ మూడు పంతొమ్మిది వందల యాభై మూడున మరి ఆయన స్థాపించడం జరిగింది. అంత మునుపు ఆ పార్టీ షెడ్యూల్ పార్టీగా ఉండేది. దాన్ని ఆయన పక్కన పెట్టేసి రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా అనేది భారత రాజ్యాంగంలో ఏదైతే ఉందో అవన్నీ కూడా ఈ రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా ద్వారా సంక్రమిస్తాయని చెప్పి ఆయన ఒక ఒకే కులం ఒకే మతం, వన్ నేషన్ వన్ ఇండియా అని చెప్పి ఈ పార్టీని ప్రజల్లో తీసుకెళ్లే విధంగా మరి ఆయన ఆ రోజున ప్రకటన జరిగింది. మరి ఈ రోజున కూడా కేంద్రంలో సామాజిక న్యాయశాఖ మంత్రి శ్రీ రామదాస్ అత్వాలే గారు ఉన్నారు. మరి ఆయన జాతీయ అధ్యక్షులుగా మరి ఈ యొక్క పార్టీని ముందుకు నడిపిస్తున్నారు. ఈ రోజు కూడా మరి ఈ రోజున మాకు ఒక ఎంపీ ఉన్నారు పార్లమెంట్లో, అట్లాగే ఎమ్మెల్యేలు కొంతమంది ఉన్నారు మహారాష్ట్రను, మణిపూర్లో రీసెంట్గా గెలిచారు. అందువల్ల ఆంధ్రప్రదేశ్లో కూడా మరి మీకు తెలుసో తెలీదు, గీత అంత ముందర మా పార్టీ తరఫున ఎనభై ఎనభై మూడు వరకు ఎమ్మెల్యేలు ఉండేవాళ్ళు, పార్లమెంట్ సభ్యులు కూడా ఉన్నారు. మరి రాను రాను యొక్క పార్టీని కనుమరుగు చేయడానికి కొన్ని కులతత్వ పార్టీలు, మతతత్వ పార్టీలు భూస్థాపితం చేయడం జరిగింది. ప్రజల్లోకి పల్లె పల్లెకి ఈ యొక్క పార్టీని మరి ఇది మీ పార్టీ మన పార్టీ అని చెప్పి పల్లెలో తీసుకెళ్ళి దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలో ప్రజల వద్ద తీసుకెళ్ళటానికి నేను ఈ రోజున నెల్లూరు జిల్లా రావడం జరిగింది. మరి నెల్లూరు జిల్లా వచ్చిన తర్వాత ఎంతో సంతోషకరమైన విషయం ఏంటంటే మరి గౌరవనీయులు మరి సాంస్కృతిక కళతో చాలా నైపుణ్యం కలిగినటువంటి వ్యక్తి మరి వెంకటరామయ్య గారి ద్వారా పార్టీని ప్రజల్లో తీసుకెళ్ళటానికి ఆయన వంతు సహకారం చేస్తూ ఆయనకు మేము ఎప్పుడు కూడా మా పార్టీ మన కేంద్ర మంత్రి గారు కానీ నేను కానీ మద్దతుగా ఉంటూ పేద ప్రజలు అండగా ఉంటానని చెప్పి మరొకసారి తెలియజేస్తూ నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులు మరొకసారి జై భీమ్, జై భారత్, జై హింద్.
మీడియా మిత్రులు నా ధన్యవాదాలు. మిత్రులారా, నా పేరు డాక్టర్ మిరియాల వెంకటరమణయ్య. నాకు సాంస్కృతిక విభాగానికి రాష్ట్ర అధ్యక్షుడిగా మరియు జిల్లా ఇన్ఛార్జి ఇచ్చినందుకు మా మా జాతీయ కార్యదర్శి అయినటువంటి పేరం శివనాగేశ్వర గౌడ గారికి, రామశెట్టి రమేష్ కుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరు మా సార్ చెప్పినట్లుగా ప్రతి సోమవారం కూడా గ్రీన్ సెల్లో మా యొక్క రిపబ్లికన్ పార్టీ యొక్క సమస్యల గురించి ప్రతి నిత్యం పోరాడతామని నాకు సహకరిస్తున్నటువంటి మనోహర్ అయితేనేమి, తలారి మా తలారి మురళీకృష్ణ గారు అయితేనేమి, నారాయణ అయితేనేమి, నా వెనకున్నటువంటి రమ రమణశ్రీ కళా కళా సంబంధించిన రమణశ్రీ గారు అయితేనేమి, మరి మన వెంకట్రావు గారు అయితేనేమి, మన వెంకటయ్య గారు అయితేనేమి, ప్రతి ఒక్కరు కూడా ఈరోజు సహకరించినటువంటి పెద్దలు మరియు ఈ యొక్క పార్టీలో సభ్యత్వం తీసుకున్నటువంటి కూడా వాళ్ళందరూ కూడా నేను మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మనందరం కలిసి కట్టుగా కృషి చేస్తూ పనిచేస్తూ పార్టీని ముందుకు నడిపిస్తూ బలోపేతం చేస్తామని నేను హామీ చేస్తున్నాను.